కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయములో ఉన్న పన్నెండు వచనములు ప్రధాన గాయకునికి గితీత్ అనురాగము మీద పాడదగినది కోరహు కుమారుల కీర్తన సైన్యముల అధిపతి వగు యహోవా నీ నివాసములు ఎంత రమ్యములు యహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది అది సొమ్మసిల్లుచున్నది సిల్చున్నది జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి సైన్యముల కధిపతి వగు యహోవా నా రాజా నా దేవా నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను పిల్లలు పెట్టుటకు వాన వానకోవెలకు గూటి స్థలము దొరికెను నీ మందిరమునందు నివసించువారు ధన్యులు వారు నిత్యము నిన్ను స్థుతించుదురు నీ వలన బలమునందు మనుషులు ధన్యులు యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు వారు బాకా లోయలోబడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును యహోవా సైన్యముల కధిపతి వగు దేవా నా ప్రార్థన ఆలకింపుము యాకోబు దేవా చెవియొగ్గుము దేవా మా కేళెమ దృష్టించుము నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపు నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర నాకు నాకిష్టము దేవుడైన యహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు యహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును ప్రవర్తించు ప్రవర్తించువారికి ఆయన ఏ మేలునూ చేయక మానడు సైన్యముల గతిపతి వగు యహోవా నీయందు నమ్మికయుంచువారు ధన్యులు ఇంతటితో కీర్తనుల గ్రంథములోని ఎనభై నాలుగవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు పూర్తి చేయబడినవి